Bhadradri Kothagudem జిల్లాలో మావోయిస్టులు పోలీసులకు మధ్య ఎదురుకాల్పులు చోటు చేసుకున్నాయి. ఈ ఎన్కౌంటర్లో ఆరుగురు మావోయిస్టులు మృతి చెందగా ఇద్దరు జవాన్లకు గాయాలయ్యాయి. ఒక జవాన్ కడుపులో బుల్లెట్ తగలగా మరొక జవాన్ కాలుకు దెబ్బ తగిలింది. వారిని భద్రాచలం ప్రైవేట్ ఆసుపత్రికి తరలించి అత్యవసర చికిత్స అందిస్తున్నారు. జిల్లా S P Rohit Raj, O S G Pankaj Paritosh, A S P Ankit Kumar Bhadrachalam private ఆసుపత్రికి చేరుకుని వారిని పరామర్శించారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి నవీన్ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. నవీన్, చెప్పండి, ఎదురుకాల్పుల ఘటన ఎప్పుడు చోటు చేసుకుంది? అలాగే జవాన్ల ప్రస్తుతం పరిస్థితి ఎలా ఉంది?
Thank you Subhashri. కొద్దిసేపటి కిందటే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కరకగూడెం అడవి ప్రాంతంలో భారీ ఎన్కౌంటర్ చోటు చేసుకుంది. ఈ ఎన్కౌంటర్ లో లచ్చన్న దళం మొత్తం కూడా తుడుచుకుపోయిన పరిస్థితి కాబట్టి ఈ ఎన్కౌంటర్ లో దాదాపుగా ఆరుగురు దళ సభ్యులు ఉన్నారు. ఆరుగురు కూడా చనిపోయారు. దళ కమాండర్ తో సహా మొత్తం ఐదుగురు, అంటే మొత్తం ఆరుగురు చనిపోయినట్టుగా పోలీసులు నిర్ధారణ చేసినట్టు పరిస్థితి కాబట్టి చనిపోయిన వాళ్ళ మణుగూరు ఏరియా కమిటీకి సంబంధించినటువంటి కార్యదర్శి లచ్చన్న, అదేవిధంగా దళ సభ్యులు వచ్చేసి తులసి, శోక్లం, రము, దుర్గేషు, కోసి, ఈ ఐదుగురు మొత్తం ఆరుగురు చనిపోయినట్టుగా పోలీసులు నిర్ధారణ చేశారు. అయితే ఈ ఆరు ఈ ఆరుగురు కూడా పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ వైపు మొత్తం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, అదేవిధంగా పక్కనే ఉన్నటువంటి ఆ ములుగు ఈ ప్రాంతంలో సంచరిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఛత్తీస్గఢ్ లో ఇన్ని రోజులు కార్యకలాపాలు చేశాడు లచ్చన్న. లచ్చన్న పూర్తి స్థాయిలో కూడా ఒక యాక్షన్ టీమ్ గా ఏర్పడి పూర్తిగా తెలంగాణ వైపు దళాలను మొత్తం కూడా సంచరించే విధంగా ఇక్కడ నుంచి ప్లాన్ చేసి గోదావరి పరివాహక ప్రాంతంలో తన ఆ తెలంగాణలోని గోదావరి పరివాహక ప్రాంతంలో తన దళాలను సంచలన కొనసాగిస్తున్నట్టు పరిస్థితి కాబట్టి ఈ నేపథ్యంలో గ్రేహౌండ్స్ తెలంగాణ సంబంధించినటువంటి గ్రేహౌండ్స్ పార్టీ ఉదయం పూట నిన్న నిన్న నుంచి కూడా సెర్చింగ్ ఆపరేషన్ మొదలు పెట్టారు. వరంగల్ జిల్లా తాడువాయి మీదకి వెళ్ళి కూడా పూర్తి స్థాయిలో కూడా కూంబింగ్ చేసుకుంటా ఆ నిన్న వస్తున్నట్టు పరిస్థితి కాబట్టి ఈ రోజు తెల్లవారుజామున భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కరకగూడెం అడవి అడవి ప్రాంతంలో ఉదయం పూట భారీ ఎన్కౌంటర్ చోటు చేసుకుంది. ఈ ఎన్కౌంటర్ లో ఆరుగురు మావోయిస్టులు చనిపోయినట్టుగా పోలీసులు నిర్ధారణ చేశారు. అయితే ఈ ఆరుగురులో కూడా కీలక నేత లచ్చన్న ఉన్నాడు. లచ్చన్న ఈ తెలంగాణ సంబంధించి ఆ మణుగూరు ఏరియా కమిటీ ఆ కార్యదర్శిగా తన పని పనిచేస్తున్నాడు. పూర్తిగా కూడా ఆయన ఈ ప్రాంతంలో ఆ మావోయిస్టు కార్యకలాపాలు ముమ్మరం చేశాడు. తెలంగాణ రాష్ట్రంలో ఆ రేవంత్ రెడ్డి ఆ సీఎం అయిన తర్వాత పూర్తి స్థాయిలో కూడా మావోయిస్టుల కదలికలు స్పష్టంగా కనపడుతున్న పరిస్థితి మనం చూడవచ్చు. అయితే గతంలో కూడా ఇంటెలిజెన్స్ వర్గాలు కూడా హెచ్చరికలు జారీ చేశాయి. మావోయిస్టుల కదలికలు తెలంగాణ వైపు కనపడుతున్నాయి, దళాలు కూడా సంచరిస్తున్నాయి, యాక్షన్ టీములు కూడా వచ్చాయని చెప్పేసి కూడా హెచ్చరికలు జారీ చేశారు. ఈ నేపథ్యంలోనే పూర్వ ఖమ్మం జిల్లా, అదేవిధంగా వరంగల్, ఆదిలాబాద్ ఈ ప్రాంతంలో మావోయిస్టులు బాగా వేయడానికి ఛత్తీస్గఢ్ నుంచి ఇటువైపు కొన్ని దళాలు వచ్చాయి. దళాలు కమిటీగా ఏర్పడినాయి. పూర్తి స్థాయిలో కూడా వాళ్ళు బాధ్యతలు చేపడుతున్న పరిస్థితి మనం చూడొచ్చు. ఇప్పుడు తెలంగాణ అడవి ప్రాంతంలో కూడా ఈ దళాలు సంచరిస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. అయితే ఉదయం జరిగినటువంటి ఎన్కౌంటర్ లో మణుగూరు ప్రాంతానికి చెందినటువంటి లచ్చన్న దళం మొత్తం కూడా హతమైంది. లచ్చన్నతో పాటు మిగతా ఐదుగురు దళ సభ్యులు కూడా ఈ ఎన్కౌంటర్ లో చనిపోయినట్టుగా నిర్ధారణ అవుతుంది. పోలీసులు కూడా ఆ ఎన్కౌంటర్ సంబంధించిన ఫోటోస్ ను కూడా కొద్దిసేపటి కిందటనే రిలీజ్ చేశారు. అయితే ఈ కాల్పుల్లో ఇద్దరు గ్రేహౌండ్ కానిస్టేబుల్ కూడా గాయాలని, ఒక కానిస్టేబుల్ కి కాలుకి మావోయిస్టుల తూట దూసుకుపోవడంతో ఇంకో కానిస్టేబుల్ కి ఆ పొట్టలో ఆ బుల్లెట్ దూసుకుపోయిన పరిస్థితి కాబడుతుంది. అయితే వీళ్ళిద్దరు కూడా ట్రీట్మెంట్ అయితే భద్రాచలం ప్రైవేట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ అందించారు. ఇద్దరు కూడా సేఫ్ గా ఉన్నారని చెప్పేసి కూడా పోలీసు వర్గాలు చెప్తున్నారు. ఇప్పటికే ఎన్కౌంటర్ జరిగినటువంటి ఆ ప్రాంతానికి ఓఎస్డీ, అదేవిధంగా భద్రాచలం ఏఎస్పీతో పాటు కొత్తగూడెం ఎస్పీ రోహిత్ రాజు వీళ్ళందరూ కూడా ఆ ప్రాంతానికి చేరుకున్నారు. అక్కడ ఆ మృతదేహాలు మొత్తం కూడా గుర్తించే ప్రయత్నం చేస్తున్నారు. లచ్చన్నను మాత్రం ప్రస్తుతానికి అయితే గుర్తించారు. ఇంకా మిగతాకు సంబంధించిన ఐదుగురు దళ సభ్యులు ఎక్కడి నుంచి పూర్తి స్థాయిలో వాళ్ళంతా గుర్తించాలి. కొంతమంది ఛత్తీస్గఢ్ వాళ్ళు ఉంటే మరికొంతమంది తెలంగాణకు సంబంధించిన వాళ్ళు ఉన్నారని చెప్పేసి కూడా చెప్తున్నారు. అయితే వాళ్ళ పేర్లను అయితే పూర్తి స్థాయిలో కూడా పోలీసులు వెల్లడించారు.
Right,
మనం చూడొచ్చు ఆ iNews స్క్రీన్ మీద పూర్తిగా ఎన్కౌంటర్ లో చనిపోయినటువంటి ఆరుగురులో లచ్చన్న, అదేవిధంగా తులసి, అదేవిధంగా సోక్రమ్, అదేవిధంగా రాము, దుర్గేష్, కోసి వీళ్ళు మొత్తం కూడా ఉన్నట్టుగా పోలీసులు అయితే భావిస్తున్నారు. అయితే దళం మొత్తం కూడా తుడుచుక పెట్టుకపోయిందని చెప్పేసి కూడా పోలీసులు భావిస్తున్నారు. ఈ దళంలో పూర్తిగా కూడా ఆరుగురే ఉన్నారు. ఆరుగురు కూడా ఎన్కౌంటర్ లో చనిపోయారు. చనిపోయినటువంటి ప్లేస్ నుంచి కూడా మనం చూడొచ్చు భారీ ఎత్తున కూడా ఆయుధ సామగ్రిని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఏకే ఫార్టీ సెవెన్లు, ఎస్ఎల్ఆర్లతో పాటు మరికొన్ని మ్యాగజైన్లు, తుపాకీ గుండ్లు, అదేవిధంగా ల్యాప్టాప్లతో పాటు అదేవిధంగా వాకీ టాకీలు, మందు మందుగుండ్ల సామగ్రిని కూడా పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఆ అడవి ప్రాంతంలో భారీ వర్షం కూడా పడుతుంది. దాదాపుగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో గత మూడు నాలుగు రోజుల కంచి కూడా వర్షం పడుతున్న నేపథ్యంలో మావోయిస్టులు ఒక సేఫ్ జోన్ అనుకొని చెప్పేసి కరకగూడెం అడవి ప్రాంతంలో, రఘునాథపాలెం అడవి ప్రాంతంలో ఉన్నటువంటి పరిస్థితి కనపడుతుంది. కానీ ఒక్కసారిగా తెలంగాణకు చెందినటువంటి గ్రేహౌండ్ దళగాలు అటాక్ చేసినటువంటి పరిస్థితి కనపడుతుంది. తెలంగాణ గ్రేహౌండ్ దళాలు గత రెండు రోజుల కంచి కూడా ఆ వరంగల్ జిల్లా అడవి ప్రాంతంలో మొత్తం కూడా జల్లెడ పట్టుకుంటూ ఇటు ఆ ఛత్తీస్గఢ్ వరంగల్ సరిహద్దు ప్రాంతం నుంచి కూడా కూమింగ్ చేసుకుంటూ వస్తున్నారు. ఒక్కసారిగా గోదావరి పరివాహక ప్రాంతం కరకగూడెం అడవి ప్రాంతంలో ఉదయం పూట ఎన్కౌంటర్ చోటు చేసుకుంది. ఎన్కౌంటర్ లో ఆరుగురు మావోయిస్టులు అయితే చనిపోయినట్టు పరిస్థితి కనపడుతుంది. మావోయిస్టులకి పెద్ద గడ్డు కాలం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత అతి పెద్ద భారీ ఎన్కౌంటర్. ఈ భారీ ఎన్కౌంటర్ లో ఆరుగురు మావోయిస్టులు చనిపోయారు. వాస్తవానికి రాష్ట్రం ఏర్పడిన కాంచి కూడా మావోయిస్టుల కొద్దిగా ఉనికి తక్కువ అయినటువంటి పరిస్థితి మన తెలంగాణలో చూడొచ్చు. అయితే అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అడపాదడప ఎన్కౌంటర్ జరిగిన ఒక్కరు ఇద్దరు చనిపోయారు. కానీ ఆరుగురు చనిపోవడం, ఒక దళం మొత్తం కూడా తుడుచుకు పెట్టుకోపోవడం అయితే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన ఏర్పడిన తర్వాత మొట్టమొదటిసారి అని చెప్పుకోవచ్చు.
okay
ఎందుకంటే రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఒక దళం దళాన్నే గ్రహం పార్టీ మొత్తం కూడా హతం చేసినట్టు పరిస్థితి పడుతుంది. లచ్చన్న కొద్ది యాక్షన్ టీంలతోటి తెలంగాణలో అలచల్ చేస్తున్నాడు. భద్రాద్రి జిల్లాతో పాటు ములుగు ఈ ప్రాంతంలో పూర్తి స్థాయిలో కూడా ఆయన కనుసంధానంలో కొన్ని దళాలు నడుస్తున్నట్టు పరిస్థితిగా పడుతుంది. అది ఇప్పుడు లచ్చన్నే లేడు. లచ్చన్నతో పాటు ఆయనకు ఉన్నటువంటి దళ సభ్యులు మొత్తం కూడా చనిపోయినట్టు పరిస్థితిగా పడుతుంది.
Right
ఇంకా పూర్తి స్థాయిలో కూడా ఆ ప్రాంతాన్ని కూమింగ్ చేస్తున్నాం అని చెప్పేసి కూడా జిల్లాకు సంబంధించినటువంటి పోలీస్ అధికారులు అయితే చెప్తున్నట్టు పరిస్థితి కనపడుతుంది. సుధాశ్రీ.
నవీన్.